హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము క్యారెట్ హల్వాని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. క్యారెట్ హల్వాని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి బాగా కరగనివ్వండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు, ఎండు ద్రాక్షని వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ జీడిపప్పు, ఎండు ద్రాక్ష కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటి మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకుని నెయ్యి బాగా కరగనివ్వండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో రెండు కప్పుల వరకు తురుముకున్న క్యారెట్ వేసుకుంటున్నాను. ఇలా క్యారెట్ వేసుకున్న తర్వాత కలుపుతూ క్యారెట్ కొంచెం మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే క్యారెట్ కొంచెం మగ్గుతుందండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో రెండు కప్పుల వరకు పాలు పోసుకుంటున్నాను. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే క్యారెట్ తురుము తీసుకున్నానో అదే కప్పుతోటి రెండు కప్పులు పాలు పోసుకుంటున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న పాలు కాగబెట్టిన పాలు తీసుకున్నాను. ఆల్రెడీ కాగబెట్టుకున్న పాలు తీసుకున్నానండి. మీరు పచ్చి పాలైనా పోసుకోవచ్చు. ఇలా కలుపుతూ మనం పోసుకున్న పాలు మొత్తం ఇంకిపోయి క్యారెట్ బాగా మెత్తగా ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులోనే ముప్పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల క్యారెట్ తురుముకి ముప్పావు కప్పు పంచదార అయితే సరిపోతుందండి. పంచదార వేసుకున్న తర్వాత స్వీట్ అయితే కొంచెం లూజ్ అవుతుందండి. ఇలా కలుపుతూ కొంచెం గట్టిపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకుంటే రెండు మూడు నిమిషాలకి స్వీట్ అయితే కొంచెం గట్టిపడుతుందండి. ఇలా గట్టిపడిన తర్వాత ఇందులో మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఒకసారి కలుపుతూ మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోతుందండి. క్యారెట్ హల్వాని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.